శ్రీవారి laddu ప్రసాదం తయారీలో గొడ్డు కొవ్వుతో కూడిన నెయ్యి వినియోగించారనే ఆరోపణలు పెను దుమారం లేపుతున్నాయి. ఈ ప్రభావం తమిళనాడులో కూడా ఎక్కువ చూపించినట్లు సమాచారం అందింది. తమిళనాడు ప్రధాన ఆలయాల్లో ప్రసాదాల తయారీకి వాడుతున్న నెయ్యి కూడా కల్తీ జరిగి ఉంటుందనే సందేహంతో ఆ రాష్ట్ర ప్రభుత్వ విజిలెన్స్, ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేస్తున్నట్లు సమాచారం. దిండిగల్ డైరీలో కూడా తనిఖీ చేశారు. అంతేకాకుండా తమిళనాడులోని కొన్ని ఆలయాల్లో ప్రసాదాల తయారీకి వాడుతున్న నెయ్యిని పరిశీలించినట్లు కూడా సమాచారం అందింది. Tirumala ఎఫెక్ట్. తిరుమలలో శ్రీవారి laddu ప్రసాదాల తయారీకి దేశంలోని వివిధ ప్రాంతాలలో ఉన్న Vaishnavi Dairy Specialities Private Limited, Parag Milk Foods, Premier Agri Food, Kriparam Dairy Private Limited పాటు తమిళనాడు రాష్ట్రం దిండిగల్ సమీపంలోని A R Dairy Foods Private Limited నుంచి కూడా నెయ్యి సరఫరా అవుతున్న విషయం తెలిసిందే. తమిళనాడులోని ఏఆర్ డైరీ ఫుడ్స్ పరిశ్రమ నుంచి అందిన నెయ్యిలో నాణ్యత లోపించింది అనే విషయం అధికారులు బహిర్గతం చేశారు. అంతేకాకుండా సీఎం ఆరోపణ, ఈఓ నిర్ధారణ, నెయ్యిలో గొడ్డు కొవ్వు, చేప నూనె, పంది కొవ్వు కల్తీ చేశారు అని ఏపీ సీఎం ఎన్ చంద్రబాబు ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. గుజరాత్లోని ఎన్డీడీబీ సహకార సంస్థ ల్యాబ్ ఈ విషయాన్ని ధృవీకరించినట్లు టీటీడీ ఈవో జె శ్యామలరావు స్పష్టం చేశారు. దిండిగల్లోని ఏఆర్ డైరీ మిల్క్ ఫుడ్స్ సంస్థకు షోకాజ్ నోటీసు ఇచ్చాం. వారు పంపిన రెండు ట్యాంకర్ల నెయ్యిని కూడా తిరస్కరించాం అని రెండు నెలల క్రితం, మళ్లీ తాజాగా శనివారం టీటీడీ ఈఓ జె శ్యామలరావు స్పష్టం చేశారు. తమిళనాడులో అలర్ట్. తాజాగా రాష్ట్రంలో దుమారం రేగడానికి తమిళనాడులోని సంస్థను బూచిగా నిలిపారు. దీంతో ఆ రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. దిండిగల్లోని ఏఆర్ మిల్క్ ఫుడ్ ప్రొడక్ట్స్ సంస్థ నుంచి నెయ్యి కొనుగోలు చేసి ప్రసాదాలు తయారీపై ఆ రాష్ట్ర ప్రభుత్వ విజిలెన్స్ శాఖ దృష్టి నిలిపింది. ఆంధ్రప్రదేశ్లోని తిరుమల శ్రీవారి ఆలయంలో laddu ప్రసాదానికి వినియోగించే నెయ్యి కల్తీ జరిగింది. అందులో గొడ్డు కొవ్వు ఉందనే ఆరోపణలు ల్యాబ్ టెస్ట్ రిపోర్టులు స్పష్టం చేసిన పరిస్థితుల్లో తమిళనాడులో ఉన్న ప్రధాన దేవాలయాలకు దిండిగల్లోని ఏఆర్ మిల్క్ ఫుడ్ ప్రొడక్ట్స్ సంస్థ నుంచి కొనుగోలు చేసే నెయ్యితో ప్రసాదాల తయారు చేస్తున్నట్లు భావిస్తున్నారు. దీంతో భక్తుల మనోభావాలను దృష్టిలో ఉంచుకున్న ఆ రాష్ట్ర ప్రభుత్వ విజిలెన్స్, ఫుడ్ సేఫ్టీ, దేవాదాయం శాఖ అధికారులు వేర్వేరుగా వారి పరిధిలో తనిఖీలు చేయడంతో పాటు ఆ సంస్థ నుంచి నెయ్యి కొనుగోలు చేస్తున్న ఆలయాల్లో ప్రసాదాల తయారీని నిలిపివేసినట్లు సమాచారం అందింది. మేము నేరుగా విక్రయించం. తమిళనాడులోని ఆలయాలకు నేరుగా నెయ్యి విక్రయించడం లేదని దిండిగల్లోని A R A R Dairy Foods senior manager Pandian Perumal తెలిపారు.
మా డైరీ నుంచి డీలర్లకు పాలు, పెరుగు, నెయ్యితో పాటు ఐస్ క్రీములు సరఫరా చేస్తాం అని ఫెడరల్ ఆంధ్రప్రదేశ్ ప్రతినిధితో ఫోన్లో మాట్లాడుతూ చెప్పారు. ఆయన ఇంకా ఏమంటున్నారంటే, తమిళనాడులో మాకు నాలుగు వందలు మంది డీలర్లు ఉన్నారు. వారికి మా సంస్థ నుంచి ఉత్పత్తులు సరఫరా చేస్తాం. డీలర్ల నుంచి ఆలయాల పాలక మండలు అధికారులు నెయ్యి కొనుగోలు చేసి ఉండొచ్చేమో మాకు తెలియదు పని ఫెడరల్ ఆంధ్రప్రదేశ్ ప్రతినిధితో ఫోన్లో మాట్లాడుతూ చెప్పారు. ఆయన ఇంకా ఏమంటున్నారంటే, తిరుమలకు సరఫరా చేసిన నెయ్యిలో నాణ్యత లోపించిందని విషయంపై షోకాజ్ నోటీస్ అందింది అని స్పష్టం చేశారు. అందులో గొడ్డు కొవ్వు కలిసిందనే విషయంపై ఎలాంటి నివేదిక అందలేదు. అది పూర్తిగా అవాస్తవం. టీటీడీ చెబుతున్న వివరాల్లో వాస్తవికత లేదు అని పాండియన్ తేల్చి చెప్పారు. టీటీడీ నుంచి అధికారికంగా మాకు ఆ విషయంపై పత్రాలు అందితే తదుపరి ఇలాంటి చర్యలు తీసుకోవాలి, స్పందించాలనే విషయంపై స్పష్టంగా ఉన్నాం అని పాండియన్ వివరించారు. ఈ విషయంలో ఏఆర్ డైరీ ఫుడ్స్ యజమాని రాజశేఖర్ స్పందించారు. మా సంస్థ ప్రతిష్ట, వ్యాపార నిబద్ధత కాపాడుకోవడానికి యాజమాన్యం వెనకడుగు వేయదు అని ఓ ప్రశ్నకు సమాధానంగా చెప్పారు. రాష్ట్రంలో రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి రోజుకు రెండు లక్షల లీటర్ల పాలు సేకరించడం ద్వారా ఏఆర్ డైరీ ఫుడ్స్ ఆహార ఉత్పత్తులతో పాటు నెయ్యి తయారీలో కూడా అగ్రగామిగానే ఉందని ఆయన. ఇంతవరకు తమ సంస్థపై ఎలాంటి ఆరోపణలు, తాజాగా వస్తున్న ఆరోపణలు, అభ్యంతరాలపై టీటీడీ నుంచి లేఖ అందిన తర్వాత మా స్పందన కూడా సీరియస్గా ఉంటుందని ఆయన స్పష్టం చేశారు. దీనిపై చెన్నై కేంద్రంగా పనిచేసే ఓ జర్నలిస్టు స్పందించారు. తమిళనాడులోని ప్రధాన దేవాలయాలకు రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలోని అవిన్ సంస్థ నుంచి నెయ్యి సరఫరా జరుగుతుంది అని వ్యాఖ్యానించారు. మొత్తానికి తిరుమల కేంద్రంగా సీఎం చంద్రబాబు నాయుడు ఆరోపణలతో రాయి చేసిన అగ్గి మంటలు దేశవ్యాప్తంగా అల్లుకున్నాయి. టీటీడీ స్పందన తర్వాత తమిళనాడు ఏఆర్ ఫుడ్స్ డైరీ ప్రతినిధులు స్పందిస్తారనేది వేచి చూడాలి. తిరుమలలో ఎవరూ పువ్వులు ధరించకూడదు అన్న నియమం ఉంది. అలా ఎందుకో, ఏ కారణం వల్ల ఈ నియమం పెట్టారో తెలుసుకుందాం. తిరుమలకు పుష్ప మండపం అనే మరో పేరుంది. అక్కడి పువ్వులన్నీ శ్రీవారికే చెందాలి. అయితే ఆ క్షేత్రంలో ఉన్నప్పుడు ఎందుకు పువ్వులు పెట్టుకోకూడదు అని ఎందుకు అంటారంటే, దీని వెనుక ప్రచారంలో ఓ కథ ఉంది. పూర్వం స్వామి వారికి అలంకరించిన పువ్వులను భక్తులకు ఇచ్చేవారు. ఓసారి శ్రీశైలపూర్ణుడు అనే పూజారి శిష్యుడు స్వామివారికి సమర్పించాలని పువ్వులను తాను ధరించాడు. ఈ విషయం శ్రీశైలపూర్ణుడికి తెలీదు. అతను ఎప్పుడైతే పువ్వులు పెట్టుకున్నాడో అదే రోజు రాత్రి శ్రీశైలపూర్ణుడికి కలలో స్వామివారు కనిపించారు. కనిపించి మీ శిష్యుడు పరిమళ ద్రోహం చేశాడు అని చెప్పారు. అది విని శ్రీశైలపూర్ణుడు ఎంతో బాధపడ్డాడు.
అప్పట్లో దేవాదాయ శాఖలు ఉండేవి కావు. ఆలయానికి, శ్రీవారికి సంబంధించి ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ప్రధాన అర్చకులు చెప్పిందే రూల్గా ఉండేది. అలా తిరుమలకు వచ్చేవారు ఎవ్వరూ కూడా పువ్వులు ధరించకూడదు అన్న నియమాన్ని పెట్టారు. ఆనాటి నుంచి నేటి వరకు ఈ నియమాన్ని భక్తులు ఆచరిస్తూ వస్తున్నారు. అందుకే స్వామివారికి అలంకరించిన పువ్వులను బావిలో వేయాలనే ఆచారం మొదలైంది. భగవంతుడి ముందు భక్తులు అతి సాధారణంగా ఉండాలన్నది ఇక్కడ అసలు నియమం. అందుకే ఆలయాలకు వెళ్ళినప్పుడు టిప్ టాప్గా రెడీ అయ్యి వెళ్లకూడదు. సాత్విక భావనతో సాత్వికమైన దుస్తులను ధరించి వెళ్ళాలి. tirumala laddu ప్రసాదం తయారీకి జంతువుల కొవ్వు కలిసిన కల్తీ నెయ్యిని వినియోగించడంపై ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీవారి భక్తులు కన్నెర్రజేస్తున్నారు. తాజాగా టాలీవుడ్ సీనియర్ నటుడు మంచు మోహన్ బాబు స్పందించారు. అంశంపై తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ వేదికగా స్పందించిన మోహన్ బాబు ఇంతటి అపచారానికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. తిరుమల క్షేత్రంలో మహాపచారం జరిగిందని విషయం తెలిసి శ్రీవారి భక్తుడినైన తాను చింతించానని అన్నారు. మోహన్ బాబు పోస్ట్ సారాంశం: ప్రపంచవ్యాప్తంగా ప్రతి హిందువు పూజించే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆ దైవానికి నిత్యం సమర్పించే లడ్డూలలో కలిపే ఆవు నెయ్యిలో దాదాపు మూడు నెలల క్రితం వరకు ఇతర జంతువుల కొవ్వుని కలుపుతున్నారని తెలియగానే ఒక భక్తుడిగా తల్లడిల్లిపోయాను. తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యాను. నిత్యం మా మోహన్ బాబు విశ్వవిద్యాలయం నుంచి కనిపించే తిరుమల క్షేత్రాన్ని చూసి నాతోపాటు వేలాది మంది ఉపాధ్యాయులు, విద్యార్థినీ విద్యార్థులు నిత్యం భక్తిపూర్వకంగా నమస్కరించుకుంటూ ఉంటాం. ఆ స్వామి దగ్గర ఇలా జరగడం ఘోరం, పాపం, ఘోరాతి ఘోరం, నికృష్టం, అతినీచం, హేయం, అరాచకం. ఇదేగాని నిజమైతే నేరస్తులను శిక్షించాలని నా ఆత్మీయుడు, నా మిత్రుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడుని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు నా మిత్రుడు అందుకుని నూరేళ్లు చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను అని మంచు మోహన్ బాబు ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇప్పటికే చాలా మంది ప్రముఖులు ఈ వివాదంపై తీవ్రంగా స్పందించారు. శ్రీవారి భక్తులు, హిందూ సంఘాలు సైతం ఈ వివాదంపై కన్నెర్రజేస్తున్నాయి. దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. నెయ్యి కల్తీ వ్యవహారంపై సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. లడ్డూ తయారీ కోసం ఉపయోగించిన నెయ్యిలో జంతువుల కొవ్వు ఉందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్. చంద్రబాబు నాయుడు చేసిన ప్రకటన చర్చకు దారితీసింది. చంద్రబాబు ఆరోపణలను ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ తోసిపుచ్చారు. డైవర్షన్ రాజకీయాల్లో భాగంగానే నెయ్యిలో కల్తీ అంశాన్ని తెరమీదికి తెచ్చారని చెప్పారు.
ఈ అంశంపై దేశవ్యాప్తంగా హిందూ సంఘాలు మండిపడుతున్నాయి. తిరుపతి లడ్డూ వివాదంలో పది ముఖ్యాంశాలు. ఒకటి తిరుమల పవిత్రతను దెబ్బతీసేలా వైఎస్ జగన్ ప్రభుత్వం వ్యవహరించిందని చంద్రబాబు ఆరోపించారు. లడ్డూ తయారీకి ఉపయోగించే నెయ్యిలో జంతువుల కొవ్వు కూడా ఉందనే విషయం తేలిందని ఆయన చెప్పారు. తిరుమల పవిత్రతను కాపాడే ప్రయత్నాలు ప్రారంభించామని ఈ నెల పద్దెనిమిదిన టీడీపీ, బీజేపీ, జనసేన ఎమ్మెల్యేల సమావేశంలో ఆయన వ్యాఖ్యలు చేశారు. లడ్డూ తయారీ కోసం ఉపయోగించిన నెయ్యిలో పందికొవ్వు, గొడ్డు కొవ్వు, చేపనూనె ఉందని ఎన్డీడీబీ కాఫ్ సంస్థ నివేదిక తెలిపిందని టీటీడీ ఈవో జె శ్యామలరావు చెప్పారు. నెయ్యి నాణ్యత ఎస్ విలువ తొంభై ఏడు పాయింట్ తొమ్మిది ఆరు నుంచి నూట రెండు పాయింట్ సున్నా నాలుగు మధ్య ఉండాల్సి ఉండగా పరిమితికి మించి ఒకటి ఒకటి ఆరు సున్నా తొమ్మిదిగా ఉందని తేలింది. మూడు డైవర్షన్ రాజకీయాల్లో భాగంగా చంద్రబాబు నెయ్యి అంశాన్ని తెరమీదికి తెచ్చారని ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్ ఆరోపించారు. కల్తీ నెయ్యి వ్యవహారం కట్టుకథ అని ఆయన చెప్పారు. నెయ్యి సరఫరా చేసే ప్రతి ట్యాంకర్ ఎన్ఏబీఎల్ సర్టిఫికేట్ తెస్తారని ఆయన గుర్తు చేశారు. నెయ్యి విషయంలో చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి మండిపడ్డారు. ఈ వ్యాఖ్యలపై తిరుమల ఆలయంలో ప్రమాణం చేసేందుకు సిద్ధమా అని ఆయన సవాల్ విసిరారు. మరోవైపు తనపై చంద్రబాబు ప్రభుత్వం విజిలెన్స్, ఎన్ఫోర్స్మెంట్ విచారణను రద్దు చేయాలని హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఐదు తిరుపతి లడ్డూ తయారీకి యాభై ఏళ్లుగా Karnataka milk federation Nandini brand నెయ్యిని సరఫరా చేస్తోంది. అయితే రెండు వేల ఇరవై మూడు తర్వాత ఈ సంస్థ టీటీడీకి నెయ్యిని సరఫరా చేయలేదు. తక్కువ ధరకు నెయ్యి సరఫరా చేయడం సాధ్యం కాదని కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ టెండర్ ప్రక్రియకు దూరంగా ఉంది. నెయ్యి కల్తీకి బాధ్యులైన ఏ ఒక్కరిని కూడా వదలబోమని చంద్రబాబు చెప్పారు. తిరుమలకు రెండు వందలు ఏళ్ల చరిత్ర ఉంది. భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయనే బాధ నాకు ఉందన్నారు. ఏడు బాలాజీ లడ్డూ తయారీకి ఉపయోగించే నెయ్యిలో జంతువుల కొవ్వుందని తేలడం అపచారమని తిరుమల మాజీ ప్రధాన అర్చకులు రమణ దీక్షితులు చెప్పారు. గతంలో తాను అప్పటి టీటీడీ ఈవో, చైర్మన్ దృష్టికి తీసుకెళ్లినట్టుగా చెప్పారు. దేశంలోని అన్ని దేవాలయాలకు సంబంధించిన సమస్యలను పరిశీలించేందుకు జాతీయ స్థాయిలో సనాతన ధర్మ రక్షణ బోర్డును ఏర్పాటు చేయాలని A P deputy C M Pawan Kalyan అభిప్రాయపడ్డారు. తిరుపతి లడ్డూకు ఉపయోగించిన నెయ్యి కల్తీలో బాధ్యులను వదలబోమని ఆయన చెప్పారు. తొమ్మిది లడ్డూ తయారీకి ఉపయోగించిన నెయ్యిని సరఫరా చేసిన ఏఆర్ డైరీ సంస్థ తమ సంస్థపై వచ్చిన ఆరోపణలను తోసిపుచ్చింది.
నియమ నిబంధనల మేరకే నెయ్యిని సరఫరా చేశామని ప్రకటించింది. లడ్డూ ప్రసాదంపై చంద్రబాబు తప్పుడు ప్రచారంతో నీచరాజకీయాలకు తెరతీశారని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి విమర్శించారు. విష ప్రచారం, నీచ రాజకీయాలు చేయడమే చంద్రబాబు పనిగా పెట్టుకున్నారని ఆయన మండిపడ్డారు. టీటీడీ ట్రస్ట్ బోర్డు లేని లోటు స్పష్టంగా కనిపిస్తోంది. సాధారణంగా అధికారంలోకి వచ్చిన మరుక్షణం టీటీడీ ట్రస్ట్ బోర్డును నియమించడం ఆనవాయితీగా వస్తోంది. వాస్తవానికి వైసీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే వైవి సుబ్బారెడ్డిని చైర్మన్గా నియమించారు జగన్. తొలి నాలుగు సంవత్సరాలు ఆయనే పదవి బాధ్యతలు చేపట్టారు. చివరి ఏడాది మాత్రం కరుణాకర్ రెడ్డికి అవకాశం ఇచ్చారు. ఆ ఇద్దరి హయాంలోనే టీటీడీ పవిత్రతను దెబ్బతీసేలా వ్యవహారాలు నడిచాయన్నది ప్రధాన ఆరోపణ. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే Bhumana Karunakar Reddy T T D trust board chairman పదవికి రాజీనామా చేశారు. ఎన్నికలకు ముందు ఆయన నియమితులయ్యారు. తిరుపతి ఎమ్మెల్యేగా ఉన్న కరుణాకర్ రెడ్డి ఈ ఎన్నికల్లో పోటీ చేయలేదు. ఆయన కుమారుడికి ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చారు. అందుకే కరుణాకర్ రెడ్డికి టీటీడీ చైర్మన్గా అవకాశమిచ్చారు. పదిహేడు సంవత్సరాల కిందట రాజశేఖర్ రెడ్డి హయాంలో కరుణాకర్ రెడ్డి చైర్మన్గా పదవి చేపట్టారు. అందుకే సీనియారిటీని ప్రాతిపదికగా తీసుకుని ఆయన నియామకం చేపట్టారు. వంద రోజులు అవుతున్నా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక వంద రోజులు అవుతోంది. ఇంతవరకు టీటీడీ ట్రస్ట్ బోర్డు చైర్మన్, సభ్యులను ఎంపిక చేయలేదు. రకరకాల పేర్లు తెరపైకి వచ్చాయి. తొలుత మెగా బ్రదర్ నాగబాబు, సినీ నిర్మాత అశ్విని దత్ పేర్లు బలంగా వినిపించాయి. మరోవైపు నిర్మాత, నటుడు, సీనియర్ ఎంపీ మురళీమోహన్ సైతం ఆ పదవిని ఆశించారు. ఇంకోవైపు ఓ మీడియా ఛానల్ అధినేత పేరు బలంగా వినిపించింది. కాని ఇంతవరకు నియామకాలు జరగలేదు. నామినేటెడ్ పోస్టులతో పార్టీ టీటీడీ ట్రస్ట్ బోర్డు నియామకం ఉంటుందని తాజాగా తెలుస్తోంది. బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు. వచ్చే నెల నుంచి తిరుమలలో బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. లక్షలాది మంది భక్తులు హాజరవుతారు. బ్రహ్మోత్సవాలను తిలకించడానికి ప్రపంచ నలుమూలల నుంచి భక్తులు వస్తారు. ఇటువంటి సమయంలో ట్రస్ట్ బోర్డు పాత్ర కీలకం. అయినా సరే నియామకం విషయంలో కూటమి ప్రభుత్వం జాప్యం చేస్తూ వస్తోంది. ఇప్పటికే సమర్థులైన అధికారులను జేఈఓ, అదనపు జేఈఓలుగా నియమించారు. వారే ఏర్పాట్లు చేస్తున్నారు. కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. అయినా సరే ట్రస్ట్ బోర్డు లేకపోయినా లోటు స్పష్టంగా కనిపిస్తోంది. భక్తులకు భరోసా ఏది? తాజాగా శ్రీవారి లడ్డూ వివాదం తెరపైకి వచ్చింది. లక్షలాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా ఉంది. ఇటువంటి సమయంలో భక్తులకు భరోసా కల్పించేలా టీటీడీ వ్యవహరించాల్సి ఉంది. కాని నిర్ణయాలు ఆలస్యం అవుతున్నాయి. నిర్ణయాలు తీసుకోవడంలో జాప్యం జరుగుతోంది.
ప్రస్తుతం లడ్డూ వివాదం నేపథ్యంలో టీటీడీ అత్యవసర సమావేశం ఏర్పాటు చేసింది. తిరుపతి పరిపాలనా భవనంలో ఆగమ సలహాదారులు, ఉన్నతాధికారులు భేటీ అయ్యారు. లడ్డూ అపవిత్రత నేపథ్యంలో సంప్రోక్షణపై సమావేశంలో చర్చించారు. ప్రధాన అర్చకులు, ఆగమ పండితులతో టీటీడీ ఈవో శ్యామలరావు చర్చిస్తున్నారు. అదనపు ఈవో వెంకయ్య చౌదరి సైతం హాజరయ్యారు. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతే. సాక్షాత్తు శ్రీవైకుంఠనాథుడు మన కోసం కొలువైన దివ్యక్షేత్రమిది. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటే నాలుగు వందలకు పైగా పండుగలు తిరుమలలో జరుగుతుంటాయి. ప్రపంచంలోనే అత్యంత ఆదాయం పొందుతున్న క్షేత్రమిది. ఇక స్వామివారి ప్రసాదమంటే లడ్డూనే గుర్తుకు వస్తుంది. తిరుమల లడ్డూ తెలియని వారు ఉండరు. అనేక రకాల ప్రసాదాలున్నప్పటికీ భక్తులకు అందుబాటులో ఉండేది, దొరికేది లడ్డూ, తిరుమల లడ్డూ మాత్రమే. అసలు ఇది ప్రసాదంగా ఎలా ప్రారంభమైందన్న దాని గురించి తెలుసుకుందాం. అప్పట్లో పల్లవ ప్రసాదం క్రీసె ఆరు ఒకటి నాలుగులో పల్లవరాణి సమవాయి తిరుమల ఆలయానికి భోగ శ్రీనివాసమూర్తిని కానుకగా సమర్పించుకుంది. ఈ విగ్రహం పంచబేరాల్లో ఒకటిగా ఉంది. పల్లవుల కాలంలోనే భగవంతునికి పల్లవ ప్రసాదం సమర్పించేవారు. అప్పట్లో తిరుమలకు చేరుకునేవారి సంఖ్య చాలా తక్కువగా ఉండేది. అనంతరం శ్రీ రామానుజాచార్యుల వారి రాకతో తిరుమల ప్రాశస్త్యం పెరిగింది. నైవేద్యానికి గ్రామాల విరాళం.